వచ్చే శాసనసభ ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేయాలని నిర్ణయించాయి. కాకపోతే ఇది విజయవంతం అవుతుందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రకటన చేసిన తొలినాళ్లలో ఆహా ఓహో అనుకున్న సమయం గడిచే కొద్దీ తేడా కొడుతుందనే ప్రచారం సాగుతోంది. తెలంగాణతో పోల్చితే ఏపీ రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. ఏపీలో సామాజిక వర్గం పార్టీని అంటుపెట్టుకుంటే తెలంగాణలో ఆ పరిస్థితి ఉండదు. ఏపీలో రెడ్డి సామాజిక వర్గ నేతలు వైసీపీని, కమ్మ ప్రజలు టీడీపీని, కాపు సామాజిక వర్గంలో మెజార్టీ నాయకులు జనసేన వైపు నిలబడ్డారు. గత ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం ఎపిసోడ్తో టీడీపీపై కాపులు కొంత ఆగ్రహంగా ఉన్నారు. ఆ కోపంతో ఆ సామాజిక వర్గ నేతలంతా వైసీపీకి అండగా నిలిచారు. మరోవైపు కమ్మ నాయకులు టీడీపీ వైపు ఉన్న బీసీల్లోనే ఆ పార్టీకి ఎక్కువ పట్టుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి తన సంక్షేమ పథకాల ద్వారా బీసీలకు చేరువయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంలో తమ సామాజిక వర్గ నేతలను సైతం పక్కన పెట్టి బీసీలను హక్కును చేర్చుకుంటున్నారు. ఇది టీడీపీకి కొంత మైనస్ అనే చెప్పవచ్చు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరకూడదనే ఉద్దేశంతో పొత్తు పెట్టుకున్న టీడీపీ జనసేన లక్ష్యం నెరవేరుతుందా లేదా అన్నది చూడాలి. జగన్ కు ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ వర్గాల్లో బలమైన పట్టుంది. ఎస్సీలో మాల 80% వైసీపీతోనే ఉన్నారు. అయితే కాంగ్రెస్ ఏమైనా పుంజుకొని రెడ్డి సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకుంటే అది టీడీపీకి బలం అవుతుంది. గత ఎన్నికల్లో వైసీపీకి మద్దతుగా నిలిచిన కాపులు ఈసారి టీడీపీకి ఏ మేరకు సహకరిస్తారో చూడాలి. ఏపీలో ఉప్పు నిప్పుగా ఉన్న కాపులు కమ్మలు కలుస్తారా అనే దానిపైనే ఆ కూటమి విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.